అనంతపురం నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశం వాడివేడిగా జరిగింది. నూట ముప్పై ఐదు కోట్లతో అధికారులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. సమావేశ ప్రారంభంలోనే మేయర్ వసీంకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు మధ్య వాగ్వాదం మొదలైంది. వైసీపీ హయాంలో కుక్కల ఆపరేషన్ చేయకున్నా నలభై లక్షలు బిల్లులు ఎలా చేశారని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రశ్నించారు. రికార్డులు లేకుండా దోపిడీకి పాల్పడ్డారని, వీటన్నింటిపై విచారణ జరుగుతుందని వెల్లడించారు. డంపింగ్ యార్డు వల్ల ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారని, డంపింగ్ యార్డు తరలించడానికి చర్యలు తీసుకోవాలని ఒకటవ డివిజన్ కార్పొరేటర్ లాలు సమావేశంలో కింద కూర్చుని ఆందోళన చేపట్టారు. అసెంబ్లీలో అనంతపురం డంపింగ్ యార్డు తరలించడానికి ప్రస్తావించానని, త్వరలో తరలింపు చేపడతానని ఎమ్మెల్యే చెప్పడంతో ధర్నా విరమించారు. నగరంలో నీటి పన్ను విషయంలోనూ పన్నులు వసూలు చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని కార్పొరేటర్లు సమస్యను లేవనెత్తారు. పన్నులు వసూలు చేసి తగిన పరిష్కారం చూపుతామని కమిషనర్ బాలస్వామి సమాధానమిచ్చారు. సమస్యలు, వాదనల మధ్య బడ్జెట్ సమావేశం ముగిసింది.
రూపాయలు బిల్లు పెట్టేసి కనీసం కౌన్సిల్ ఆవాజ్ ఉందో అడగండి. మీరు చెప్పండి, కమిషనర్ సమాధానం ఇవ్వాలి మీరు. వర్క్ చేయకుండా డబ్బులు డ్రా చేసి ఒక్క ఆపరేషన్ కానీ, ఒక్క ఆపరేషన్ కానీ సీసీ కెమెరా లేదు. పద్ధతి ప్రకారం లేదు, పద్ధతి ప్రకారం లేదు. అసలు వర్క్ ఆర్డర్ లేకుండా వర్క్ చేశారు. కేవలం అడ్డం పెట్టేసుకుని డబ్బులు డ్రా చేసుకుని తిన్నారు.
ఆరోపణలు చేస్తున్నారు.
ఎంతెంత అమౌంట్ తిన్నాడు అవన్నీ ఎంత కట్టిస్తా. ఏ ఒక్క మూడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడు మీ గౌరవ డిప్యూటీ మేయర్ గారు చెప్తున్నారు, పదహైదు వందల రూపాయలతో షెడ్ కట్టియచ్చు అని. మూడు వేల ఐదు వందల రూపాయలు ఎస్టిమేషన్ ఎట్లా ఇస్తారు? బిల్లు ఏమంటే పెండింగ్ ఉన్నాయి, చేయించండి అని చెప్పి చెప్పాను. ఎందుకంటే ఆ బిల్లు క్లియర్ కాకపోతే నెక్స్ట్ డంపింగ్.